అన్నమయ్య జిల్లా కేవీపల్లిలో గెలిపే లక్ష్యంగా nallari kishore kumar రెడ్డి దూకుడు పెంచారు. కేవీపల్లి మండలంలోని పంచాయతీలోని పలు గ్రామాల్లో ఇల్లులు తిరిగి టీడీపీ ప్రవేశపెట్టిన పథకాలు వివరిస్తూ కరపత్రాలు పంచారు. ఈ నేపథ్యంలో ఆయనకు రైతులు, మహిళలు, గ్రామస్తులు మంగళ హారతులతో ఘనంగా స్వాగతం పలికారు. నియోజకవర్గంలో అక్రమ దందాలకు పాల్పడి దోచుకుంటున్న వైసీపీ నాయకుల్ని సాగనంపాలని పిలుపునిచ్చారు. మైనింగ్, మట్టి, ఇసుక లాంటి ప్రకృతి సంపదను కొల్లగొడుతూ వందల కోట్లు దోచుకుంటున్నారని మండిపడ్డారు. అక్రమ సంపాదనతో ఓట్లు కొనాలని ప్రయత్నిస్తున్న వారికి వచ్చే ఎన్నికల్లో ఓటు హక్కుతో గుణపాఠం చెప్పాలని మండిపడ్డారు. వైసీపీ ప్రభుత్వంలో మోసపోయిన మహిళలు చంద్రబాబు ప్రకటించిన పథకాలతో మహాశక్తిగా ఎదగాలన్నారు. రాష్ట్ర మహిళల అభివృద్ధి సంక్షేమం దృష్టిలో పెట్టుకొని అన్ని రంగాల్లో మహిళలు ముందుండాలని కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు.
సైకిల్ గేసి గెలిపించాలి తల్లి.
పేపర్ ఇచ్చినావా? పేపర్ పేపర్ పేపర్
మన టైంలో వేసిందమ్మా తల్లి.
కరెంట్ ఇచ్చింది కూడా కిషోర్ అన్న టైంలోనేమ్మా.
ఒక ఓటు తల్లి, మేము అడిగేది ఐదేళ్ళకి ఒక ఓటు గెలిపించాలి.
ఫోటో తీసుకో, ఫోటో తీసుకో.
రా తల్లి, ఇట్లా సబ్స్టేషన్ ఇటు గెలిపించాలి ఖచ్చితంగా. ఆ? ఇది, ఆ? అప్పుడంతా రోడ్.